భారీ వర్షాల కారణంగా విజయవాడ నుంచి ఖమ్మం మీదుగా హైదరాబాద్ వైపు వెళ్లే రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో రైళ్లను నడికుడి జంక్షన్ వైపు మళ్లించారు. రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు తాగునీరు, అల్పాహారం అందించాలని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కూటమి నాయకులను, కార్యకర్తలను కోరారు. కూటమి నేతలతో కలిసి యరపతినేని కుమారుడు సాయి నిఖిల్ ఆదివారం నడికుడి రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైళ్లలో ప్రయాణికుల ఇబ్బందులు తెలుసుకుంటూ సుమారు 10,000 మందికి భోజనం, అల్పాహారం, పండ్లు, తాగునీటి బాటిళ్లు అందించారు. తమకు ఆహారం అందించిన ఎమ్మెల్యే కుమారుడు సాయి నిఖిల్ చల్లగా ఉండాలంటూ మహిళలు ఆశీర్వాదాలు అందించారు. మరికొందరు జై చంద్రబాబు, జై ఎమ్మెల్యే అంటూ నినాదాలు చేశారు. యువ నాయకుడితో ఫోటోలు దిగేందుకు మహిళలు, యువకులు ఉత్సాహం చూపించారు. అనంతరం రామాపురంలోని వరద ముంపు ప్రాంతాన్ని పరిశీలించిన సాయి నిఖిల్ పునరావాస కేంద్రంలోని ముంపు బాధితులను పరామర్శించి వారికి బియ్యం, పండ్లు పంపిణీ చేశారు.
यहाँ पर 2 दिन से हम ट्रेन में ट्रैवलिंग कर रहे हैं। खाने का कुछ भी यहाँ पर सुविधा नहीं था। पेंट्री में भी सारा खाना और पानी खत्म हो चुका है। बट सर की तरफ से और यहाँ की गवर्नमेंट की तरफ से काफ़ी अच्छा अरेंजमेंट किया गया है और मैं तहे दिल से इन सब का शुक्रिया अदा करना चाहूँगा।
మేము జైపూర్ నుంచి చెన్నై వెళ్తున్నాం. ఆ ట్రైన్లో నిన్నటి నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎప్పుడు మేము చెన్నై రీచ్ అవుతామో కూడా తెలీదు. ఇక్కడ ఈ నడికుడి జంక్షన్ లో చాలా మంది ఫుడ్ లేక ఇబ్బంది పడుతుంటే యరపతినేని శ్రీనివాస్ గారు చాలా మాకు హెల్ప్ చేశారు. ఇక్కడ పెరుగు ప్యాకెట్, వాటర్ ప్యాకెట్ చాలా బాగా కూడా ఉన్నాయి, అందరూ చెప్తా ఉన్నారు. ఫుడ్ దొరికిందిలే అని అనుకున్నాము. చాలా thanks sir, MLA sir.
Kashi Varanasi నుంచి ఈ ట్రైన్లో వస్తున్నాము. యాక్చువల్గా ఇటార్సీ నుంచి కాకుంటే ఇక్కడ విజయవాడకు వచ్చేసరికి రాత్రి 1 గంటకి ఇక్కడ బండ్లన్నీ ఆగిపోయాయి. సో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటర్ లేవు, తినడానికి ఫుడ్ లేదు. అసలు ఎంత ఘోరం అంటే అట్లా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ నడికుడి రాగానే ఇక్కడ ఎమ్మెల్యే గారు చాలా సూపర్ అండి. అందరు ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేయడం, వాటర్ కానీ ఇక్కడ సీఎం గారికి ఫస్ట్ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎక్కడెక్కడి నుంచో తమిళనాడు, కేరళకు పోయే ప్రజలందరికీ ఫుడ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ ఫుడ్ అందించారు.
और हमने जो मुसीबतें झेली, हमने जो मुसीबतें झेली है वो हमें पता है हमने क्या मुसीबतें झेली है।
हम तहे दिल से धन्यवाद करते हैं।
हमारे पास कुछ भी नहीं था, ना हमारे पास पानी था, ना कैंटीन में कुछ था, पर हमको यहाँ आके बहुत अच्छा लगा कि सर ने हमारे लिए सब कुछ सेवा की और हमको इतना कुछ मिला है कि हम दिल से इनका आभार करते हैं।
ना खाना था, ना खाना था, ना पानी था, कुछ भी नहीं था।
मतलब मेरे को बहुत अच्छा लगा है।
भैया एमएलए भैया जो भी है जिंदाबाद।
जिंदाबाद।